హే గాయ్స్, ఇప్పుడు మనమైతే bangkok లో ICONSIAM పెద్ద మాల్ ఉంది, అక్కడికి వచ్చేసాము. సో అక్కడ ఏంటంటే ఫుడ్స్, వాళ్ళ కల్చర్ ఇక్కడ ఎలా ఉంది ఏంటి అనేది వాళ్ళ అన్ని చూపించబోతున్నాను. ఈ మొత్తం ఇక్కడ ఫుడ్ కోర్ట్లో రకరకాల non veg items like prawn, crab, fish, గవ్వలు, ఆక్టోపస్, ఇంకా మొసళ్ళు, పంది, పోర్క్, ఇవన్నీ మొత్తం ఆవు దూడ అన్నీ పెట్టి అమ్ముతున్నారు. సో అవన్నీ మొత్తం చూపిస్తాను. అండ్ ఎస్పెషల్లీ ఫ్రూట్స్ ఇక్కడ బాగా అట్రాక్టివ్గా ఉన్నాయి, వాటిని కట్ చేసి క్వాలిటీగా దాన్ని ప్యాక్ చేసి అమ్ముతున్నారు. సో ఇవన్నీ కూడా మీకు ఇవాళ చూపించబోతున్నాను. సో ఈ వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఈ bangkok మీకు కావాల్సిన ఎవ్రీథింగ్ నేను చూపించబోతున్నాను. ఓకే, కమాన్. బాబోయ్, రొయ్యలు ఏంట్రా నాయన ఇంత పెద్ద పెద్దగా ఉన్నాయి, అసలు చూస్తుంటేనే భయం వేస్తుంది వీటిని. హలో, చాలా పెద్ద పెద్ద రొయ్యలు ఉన్నట్టున్నాయి, ఇంత ఇంత ఉన్నాయి రొయ్యలు. నేనైతే మరి మన ఇండియాలో ఇంత పెద్ద పెద్ద అయితే చూడలేదు. మరి ఏ వాటర్లో ఇవన్నీ మొత్తం వేస్తారు, పుట్టగొడుగులు వేస్తారు, రొయ్యలు వేస్తారు, గవ్వలు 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 వేస్తారు, గవ్వలు గవ్వలు గవ్వలు, ఏ గో కోడిగుడ్లు బ్రో, ఎగ్సా? Eggs, chicken eggs. ఓ మనకైతే వైట్గా ఉంటే ఇక్కడేమో కలర్ కలర్గా ఉన్నాయి. ఇక్కడ ఏవో సేమియా సేమియా లాగా ఉన్నాయి, తెల్ల సేమియాలు. ఓ గవ్వలు గవ్వలు గవ్వలు, బాబోయ్ గవ్వలు ఏవో ఆడుకున్నప్పుడు మనం చూసాం కానీ ఇవేంటో మరి వెరైటీగా ఉన్నాయి ఏంటో. మైదాపిండి ఉండ, మైదా మైదాపిండి ఉండ ఉండ చుట్టేసినట్టు ఉన్నాయి. క్యాబేజెస్ మనకు తెలిసిన పుట్టగొడుగులు, ఇవి మాత్రం ఏవో వెరైటీగా ఉన్నాయి తెల్ల తెల్లగా. మొసలి మొసలు చూపెడతాను రెండు రెండు. బాబోయ్ మొసలి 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 మొసలి, ఎంత పెద్ద మొసలు ఉందో చూడండి. మొత్తం దాన్ని పీకేశారు, కట్ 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 కోసేసి పీకేసి వండేశారు. దీన్ని చెయ్యి అనుకుంటే ఇలా ఉంది వెరైటీగా. ఇలా మొత్తం బీబీక్యూ క్రోకోడైల్ అంట. ఆ క్రోకోడైల్ని చింపేసి నన్ను చూపి, ఆ క్రోకోడైల్ కట్ చేసి ఇలాగ పుల్లలకి పెట్టేసి ఇలాగ అమ్మేస్తున్నారు అనమాట. క్రోకోడైలే కాదు, ఇక్కడ ల్యాంబ్ ల్యాంబ్స్ ఉన్నాయి, ఆస్ట్రిచ్ ఉంది, డియర్ ఉంది, పోర్క్ ఉంది, ఆ ఇంకా చికెన్ చికెన్ ఇవి మాత్రం మనకు తెలిసింది చికెన్. బట్ ఇవి చికెనో కాదో ఏమో, చికెన్ అని పేరు పెట్టారు. బీఫ్, ఇంకా ఇదేంటో బాకో అంట, ఏమో రకరకాల అన్ని పుల్లలకి పెట్టి వేపేసి అమ్మేస్తున్నారు.
ఓరి బాబోయ్! అమీబాలు, ఆక్టోపస్‌లు బాబోయ్! ఎలా ఉన్నాయో రకరకాలు. చూస్తుంటేనే వికారం వచ్చేస్తుంది.
ఆక్టోపస్ ఇవి కూడా వేపేసి వండేస్తున్నారు. నాకు తెలిసి ఇవి బాబోయ్ ఇవి కూడా తింటారా అనిపిస్తుంది. ఇవేంటో వీటి నేమ్స్ ఏంటో తెలియదు కానీ ఏదో చేపల్లో అదో రకం, ఇది చేపల్లో అదో రకమైన చేప అంట ఏమో బాబోయ్. ఇవన్నీ అమ్మేస్తున్నారు. ఇవి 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 అయ్యో ఓరు బాబోయ్, ఇదేంటో రొయ్యలాగా ఉంది కానీ ఏదో మండ్ర కప్పలాగా ఉంది, ఎంత ఉందేంటో. ఆక్టోపస్ అనుకుంటా, ఆక్టోపస్ ఆక్టోపస్.
ఇగో అక్కడ చూపించాను కదా, అవే ఇక్కడ వే వేసేసేసి వేపేస్తున్నారు. ఇవన్నీ ఏంటో ఇవన్నీ వెరైటీ వెరైటీగా ఉన్నాయి. ఈ ఆక్టోపస్ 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 ఎవరు తింటారో ఏంటి, ఇవన్నీ చైనా తిళ్ళు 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 తినేస్తున్నారు తినేస్తున్నారు. ఏం అర్థం కావట్లేదు. మేకలు చేద్దాం. అయ్యి బాబోయ్ పంది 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 దీన్ని పందిని కోసి కోసి కారం పెట్టేసి అమ్మేస్తున్నారు. ముక్కలు ముక్కలు కోసి బాగా ఫ్రై చేసేది బాక్సులు డబ్బాలు డబ్బాలు. ఈ పందిని ఇలా డబ్బాల్లో పెట్టేసి అమ్మేస్తున్నారు అనమాట. ఇగో ఇగో ఇంకా పంది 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 ముక్కలు ముక్కలు కోసేశారు. ఇది పంది లోపల ఎముకలు అనుకుంటా, కాలు అనుకుంటా, లెగ్ అనుకుంటా, ఏమో నాయన ఏం తింటున్నారో ఏందో, వీళ్ళు తిల్లు ఏంటో ఏం అర్థం కావట్లా. చూడండి ఎంత క్రియేటివిటీగా చేస్తున్నారు అసలు. క్వాలిటీ చూస్తుంటే ఫ్రూట్స్ లో అసలు క్వాలిటీ చాలా బాగా కనబడుతుంది. చూస్తే తినేయాలనిపిస్తుంది. కానీ ఒక్కొక్కటి ఫిఫ్టీ థాయ్ బాట్స్ అంట. అంటే మన ఇండియన్ కరెన్సీలో ఇంచుమించు ఒక one twenty five rupees one twenty five rupees అలా ఉంటుంది బాటిల్. బట్ చాలా బాగుంది, టేస్టీగా ఉంది. కోడి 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 పెట్టారు. ఓకే చికెన్ అంటే మనకు ఓకే. ఓ నాయన ఇక్కడ చూడండి మొత్తం అన్ని వేసేసారు, కలిపి కొట్టేశారు మొత్తం. పోర్క్ చికెన్ అన్ని ఇక్కడ ఉడకబెట్టేస్తున్నారు. ఏందో ఇందులో మొత్తం బాయిల్ చేసేస్తున్నారు ఇందులో. బా ఏ కంపు కొడుతుంది, కంపు కంపు అంటే కంపు, పంది స్మెల్. ఏం తింటున్నారా నాయన ఏం అర్థం కావట్లే. What is this name? Okay ఏదో లాంగ్ కేర్ అంట. ఇవి కూడా ఫ్రూట్స్ కొన్ని మనకి ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ లో కనిపిస్తూ ఉంటాయి ఫ్రూట్స్ అన్ని. టేస్ట్ చేయడానికి ఎట్లా ఉంటాయి అన్ని ప్యాక్ చేస్తారు కదా, టేస్ట్కి ఎవరు అనుకుంటా. కొంటే మొత్తం ఈ డబ్బా డబ్బా పరంగా కొనాలి. ఏ ఇవి ఇవి పప్పర పనస పప్పర పనస పప్పర పనస తెలుసు కదా మీకు, పప్పర పనసకాయలు మన ఊర్లో. అంత నీట్గా ఏదైనా ప్రెజెంటేషనే, ప్రెజెంటేషన్ ఇచ్చే దాంట్లోనే ఉంటది పప్పర పనసకాయలు. ఊరికే మన ఊర్లో పడుంటాయి, పెద్ద పల్లెటూరులో ఎవరు తినను కూడా తినరు ఎక్కువగా అవి. కానీ ఏదేమైనా ప్రెజెంటేషన్. చూడండి పనసకాయలు, చిన్న పనసకాయలు అనుకుంటా, సేమ్ అలాగే ఉన్నాయి కానీ ముళ్ళు ముళ్ళుగా ఉన్నాయి. మనకు దొరికే పనసకాయల్లా లేవు ఇవి. ఏ డంప్లింగ్స్ అంట, డంప్లింగ్స్ డంప్లింగ్స్ ఒక ఆరేమో హండ్రెడ్ థాయ్ బట్స్ ఏమో, టెన్ పీసెస్ అయితే వన్ సిక్స్టీ, ఫోర్టీన్ అయితే టూ హండ్రెడ్. మొత్తం ఏదో పిండిలో రొయ్యలు రొయ్యలు చికెన్ అవి ఇవి క్రాబ్స్ మొత్తం అన్ని పెట్టేసి పిండి చేసి ఒక ముద్దలాగా అమ్మేస్తున్నారు. ఈ చిన్న చిన్న రసాలు ఏవి ఉన్నాయి అంట్లో వేసి నీళ్ళ ముంచేసి ఇస్తున్నారు అనమాట. ఫ్రూట్స్ ఫ్రూట్స్ మొత్తం ఫ్రూట్స్, ఏం ఫ్రూట్స్ వెరైటీగా ఉన్నాయి. మ్యాంగోని మొత్తం క్రష్ చేసి కచ్చపిచ్చ చేసినట్టున్నారు, బాగుంది వెరైటీగా.
ఏదేమైనా క్రియేటివిటీయే, క్రియేటివిటీ క్రియేటివిటీ ఉండాలి. ఫ్రూట్స్ మన ఊర్లోనే అమ్ముతారు, కానీ ప్రజెంటేషన్ చేసేదాన్ని బట్టి ఏదైనా సేల్ ఉంటుంది. ఇక్కడ మొత్తం ఫ్రూట్స్ అమ్ముతున్నారు, కానీ ప్రతిదీ కూడా చాలా క్వాలిటీగా కళ్ళకి ఎంతో సొంపుగా కనబడుతుంది, చాలా క్యూట్గా. చూడండి ఎంత క్వాలిటీగా దీన్ని ప్యాక్ చేశారో. ఇలా చూస్తే మనకి బాగా ఏదో అనుకుంటాం, కానీ మనం డైలీ తినే ఫ్రూట్స్ ఇవి. ఓ chocolate chocolate grapes grapes strawberries మనకు దొరికేవే. వీటిని ఇంకా కొంచెం క్రియేటివ్గా చాక్లెట్స్లో ముంచి పంచదార పాకం, బెల్లం పాకంలో వాటిలో తీసి చాలా క్రియేటివిటీగా చాక్లెట్స్ తయారు చేసి పెడుతున్నారు. ఇవన్నీ అంటే కొబ్బరితో తయారు చేసినవి అంట. ఎంత బాగుంది ఇవి. కొబ్బరి కొబ్బరితో తయారు చేశారంట ఇవన్నీ రకరకాలు. ఇవి అన్నీ కూడా కొబ్బరి కొబ్బరి కోకోనట్ మొత్తం నీట్గా ప్యాక్ చేసి అమ్మేస్తున్నారు ఇలాగా. ఇవి రైస్, మనం వడియాలు పెట్టుకుంటాం కదా అట్లా మర్మరాలు మర్మరాలు అలాంటివే. మర్మరాల్లో పంచదార, చక్కెర, అదే పంచదార బెల్లం పాకం అయితే కొన్ని సాల్ట్లో వేసారు, కొన్ని మసాలాలు వేసి రకరకాలు అమ్మేస్తున్నారు. ఇంకేంటో మరి ఇవి. ఇవి కార్న్స్, ఇవి మనకు తెలిసినవే. ఇవి చూద్దాం రండి. ఓరి బాబోయ్, ఏ చికెన్ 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 లాగా ఉన్నాయి. ఏ ఎక్కడ చికెన్ తినాలో అర్థం కావట్లేదు, ఎందుకంటే ఏ పంది కలిపేస్తారా, ఏ పోర్కు కలిపేస్తారా అనేసి భయం వేసేస్తుంది నాకైతే. ఇక్కడ చూడండి క్రాబ్ క్రాబ్ క్రాబ్స్ మనము పైన డొల ఇటు క్రాబ్స్ మనకి పైన డొల్ల డొల్ల పీకేసి లోపలే వండుకుంటాం. ఇలా డొల్లలో కూడా ఏదో ఎగ్గేసి దాన్ని ఏదో క్రియేటివ్గా చేసి అమ్మేస్తున్నారు. ఇది క్రాబ్స్ చూడండి. ఇలా చూస్తే మనకు అసలు తినబుద్ధి అయ్యదు. అబ్బబాబోయ్, రొయ్యలు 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 ఎంత పెద్ద పెద్ద రొయ్యలు ఉన్నాయో. ఇవి గవ్వలు. యాబో గవ్వలు ఎలా తింటారో ఏంటో ఈ గవ్వల్ని. మనమైతే సముద్రంలో మన బీచ్లో ఆడుకునే వాళ్ళం, వీళ్ళేమో గవ్వలు. ఓ నాయన ఒక్కొక్క రొయ్య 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 ఎంత పెద్ద రొయ్యల, రెండు వేల ఐదు వందలు థాయ్ బాట్స్ అంట. అంటే ఇంచుమించు మనకి ఐదు వేలు ఆరు ఆరు వేల ఐదు వందలు ఏడు వేలు మధ్యలో పడుతుంది ఒక్కొక్కటి. ఏముంటాయి ఇందులో ఎంత చూడడానికి చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. చూపి చూపి ఇవి కూడా ఫైవ్ హండ్రెడ్ నుండి ఒకటి ఫైవ్ హండ్రెడ్ అంట, రెండు కలిపి ఎనిమిది వందలు థాయ్ బాట్స్ అంట. అంటే పన్నెండు వందల నుండి ఈ పద్దెనిమిది వందలు అలా పడుతున్నాయి అనమాట. ఇవి గవ్వలు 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 మళ్ళీ గవ్వలు. మామిడి పళ్ళు మామిడి పళ్ళు మామిడి పళ్ళు మామిడి పళ్ళు మామిడి పళ్ళు. ఈ రైస్లో పింక్ పింక్గా ఉన్నాయి, ఏమున్నాయో తెలియదు. అదే కొన్ని పింక్గా ఉన్నాయి, కొన్ని ఏమో ఏమో మరి పువ్వులు కలిపేసి అన్ని పచ్చడి పచ్చడి చేసినట్టున్నారు ఈ అన్నంలో కలర్ రావడానికి. అందులో ఒక మామిడి పండు వేసి ముక్కలు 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 కట్ చేసి రౌండ్ రౌండ్లుగా చుట్టారు. భలే వెరైటీగా ఉన్నాయి చూడండి, ఎన్ని రకరకాల కలర్స్ కలర్స్. హెల్తీగా ఏమన్నా కలిపితే ఓకే, కానీ మరి ఏమో ఏమన్నా కలర్గా కనబడడానికి ఏమన్నా ఎక్స్ట్రాగా కెమికల్స్ అవి కలిపితేనే బాగా. నాకు ఈ bangkok లో బాగా నచ్చింది ఏంటంటే ఇవి చాలా ఒరిజినల్ ఫ్రూట్స్ని ఫ్రెష్గా అప్పటికప్పుడు జ్యూస్ చేసి ప్యాక్ చేసి చాలా ఒరిజినల్ అప్పటికప్పుడు చేసి ఫ్రెష్ జ్యూస్ పిండి ఇస్తున్నారు. ఒక రూపాయి ఎక్కువ తీసుకున్నా కూడా క్వాలిటీ ఉంది కాబట్టి మనం కాంప్రమైజ్ అవ్వదాం. బాగుంది.
పెద్ద పెద్ద రొయ్యలు నోరూరిపోతుంది కదా చూస్తుంటే.
రైస్తో చేసిన ఐటమ్స్ భలే ఉన్నాయి క్యూట్గా తినడానికి. Nice nice. ఇవేమో పనసకాయల్లో ఉన్నాయి, ఏంటో పనసకాయలు, అమ్మో గుచ్చుకుంటున్నాయి గుచ్చుకుంటున్నాయి బాగా పనసకాయలు అంట. సో వీటిని ఇలా తీసి ఇలాగా ప్యాక్ చేసి అమ్ముతున్నారు. చూడటానికి అయితే ఇలా క్యూట్ క్యూట్గా ఉన్నాయి.
కొబ్బరికాయలు భలే నీట్గా ప్యాక్ చేస్తారు. అండ్ ఆరెంజ్ జ్యూస్ డబ్బా పెద్దదయ్యే కొద్దీ రేట్ కూడా కొంచెం ఎక్కువే ఉంది. జ్యూస్ మాత్రం చాలా ఫ్రెష్గా ఉంది, షుగర్ లేకుండా చాలా బాగా చేశారు. చూడండి ఫ్రూట్స్ రకరకాలు భలే ప్రజెంటేషన్ చేస్తున్నారు వీళ్ళైతే. ఇంకా పందికూర రకరకాల ముక్కలు ముక్కలుగా కొట్టేసి బాక్సుల్లో వేసి ప్యాక్ చేసేస్తున్నారు. పందికూర మొత్తం పందికూరే పందికూర. ఈ బాక్సుల్లో పెట్టేసి నూట యాభై నుండి రెండు వందల తాయి బట్టలకు అమ్మేస్తున్నారు. ఇక్కడ బ్రెడ్లు అప్పటికప్పుడు ఎంత ఫ్రెష్గా చేస్తున్నారో చూడండి, అసలు ఎంత అమ్మీగా కనబడుతున్నాయో. అండ్ ఇవేంటో తెలుసా, French fries in different different flavours అనమాట. సో ఓవరాల్గా ఐకాన్సియం మాల్లో చూడండి ఎంత బాగా బ్యూటిఫుల్గా కనబడుతుందో పైనుండి. ఐకాన్సియం మాల్లో నేను తీసిన ఈ ఫుడ్ కోర్ట్ వ్లాగ్ మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ అయితే మీ ముందుకు నేను తీసుకొస్తాను, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి ముందు ముందు వీడియోస్ అన్నీ. సో మర్చిపోకుండా తప్పకుండా మీరైతే సబ్స్క్రైబ్ చేయండి. Okay guys, thank you, bye.